And these brethren were taken away from their city, and their city was burned, and all their vessels and the holy things of God have been taken down into Babylon and was put into the treasure house of King Nebuchadnezzar, who had carried out a great, great Gentile king.
ఈ సహోదరులు వారి పట్టణములో నుండి కొనిపోబడ్డారు. వారి పట్టణము కాల్చివేయబడ్డది. దేవుని పరిశుద్ధమైన పాత్రలు వారు అన్ని బబులోనుకు కొనిపోబడినవి. అవన్నీ నెబుకద్నెజరు రాజు బొక్కసములో ఉంచబడినవి. అక్కడకు అతడే తీసుకుని పోయాడు. అతడు అన్ని జనులలో గొప్పవాడైన రాజు.
Now, if God has permitted that for their city to be burned, their church burned, and taken them down into the city, it was because that they'd got away from God.
దేవుడు వారి పట్టణము దహించబట్టుకు అంగీకరించినట్లయితే, వారి సంఘము దహించబట్టానికి అంగీకరించితే, ఆ పట్టణానికి కొనిపోటుకు అంగీకరించినట్లయితే, దానికి హేతువేదనగా వారు దేవుని యొద్ద నుండి తొలగిపోయారు.
But he still had a believer that he could put his hands on and say, "This is my servant." God has always had a witness somewhere. Amen. He never leaves himself without a witness.
అయితే ఆయన హస్తం అతనిపై పెట్టి ఇతను నా దాసుడు అని చెప్పగలిగిన ఒకరు ఆయనకి ఇంకా ఉన్నాడు. ఎక్కడో ఒక చోట దేవునికి ఎల్లప్పుడూ ఒక సాక్షి కలిగి ఉంటాడు. ఒక సాక్షి ఆయనకు లేకుండా ఆయన ఎన్నడూ ఉండలేదు.
No matter it's got down sometimes to just one, but he's always had somebody that he could put his hands on and say, "This is my servant, and he'll do as I tell him." Now, we like that.
అది ఏమైనప్పటికీ కొన్నిసార్లు ఒక్కరైనా అయితే ఆయన తన చేతులు పెట్టి ఇతడు నా దాసుడు, నేను చెప్పినట్లుగా ఇతడు చేయును అని చెప్పుకోగల ఒకరు ఆయనకి ఎల్లవేళలో ఒకరుంటారు. మనం అది ఇష్టపడుతున్నాం.
Noticing then that when these brethren were down there, they were put to a test. Very beautiful example of what a true believer comes to when he really accepts the Lord Jesus as his Savior. He's always put to a test.
తర్వాత గమనిస్తున్నాము, ఈ సహోదరులు అక్కడ ఉన్నప్పుడు వారు పరీక్షించబడ్డారు. ప్రభు అయిన యేసును వారి సొంత రక్షకునిగా ఒక నిజ విశ్వాస నిజంగా అంగీకరించినప్పుడు ఇది ఎంత రమ్యమైన ఉదాహరణ అవుతున్నది. ఆయన ఎల్లప్పుడూ పరీక్షలో పెడతాడు.
Satan still in the testing business. And it only comes about to help you. It's for your good. Every son that cometh to God must be tried, chastened, scourged. And in other words, give a little thrashing, straightening up.
సాతానుడు ఇంకా పరీక్ష వ్యాపారంలోనే ఉన్నాడు. అది నీకు సహాయం కోసమే వస్తుంది. అది నీ మేలు కొరకే. దేవుని యొద్దకు వచ్చు ప్రతి కుమారుడు తప్పక పరీక్షించబడి, శిక్షించబడి, కొట్టబడతాడు. మరో మాటల్లో కొద్దిగా దెబ్బలు కొట్టబడి సరిచేయబడతాడు.
And if God gives us some chastisement and we can't stand it, Then we become illegitimate children and not the children of God.
దేవుడు మనకు ఒక శిక్ష ఇచ్చినట్లయితే మనం అది ఓర్చుకోలేము. అలాంటప్పుడు మనము దుర్బీజకులమవుతాము, దేవుని బిడ్డలము కాదు.
Now, a man that's really got his face set towards heaven, no matter what takes place here on earth, he's still got his face set towards heaven.
ఒక మనుష్యుడు పరలోక వైపు తన ముఖం పెట్టుకున్న ఒక మనుష్యుడు భూమి మీద అతనికి ఏమి జరిగినప్పటికీ అతను ఇంకా పరలోకం వైపే తన ముఖం పెట్టుకుంటాడు.
His friends may forsake him, his family may forsake him, his pastor may forsake him, but there's one that won't forsake him. That's God.
అతని స్నేహితులు అతని మరవవచ్చు, అతని కుటుంబం అతన్ని మరవవచ్చు, అతని సంఘ కాపరి అతన్ని మరిచిపోవచ్చు. అయితే అతన్ని మరవని ఒకరు అక్కడ ఉన్నాడు, అది దేవుడు.
And when your mind is made up, I like that. Daniel had burned all the bridges behind him. He wasn't planning on going back anymore. Amen. He wasn't watching his back trail. He was looking, forsaking those things which are in the past. He pressed on to the mark of the high calling.
నీ మనస్సు సరిచేసుకున్నప్పుడు అది నేను ఇష్టపడతాను. దానియేలు వెనకాలనున్న వంతెనలన్నీ కాల్చివేయబడతాయి. వెనకాల ఉన్న వంతెనలన్నీ కాల్చివేయబడినవి. ఇక ఎన్నడూ వెనుకకు వెలుటకు ప్రయత్నాలు లేవిక. అతడు తన వెనుకనున్న జాడలను అతడు గమనించట్లేదు. అతడు ఎదురు చూస్తున్నాడు. గతించిన విషయాలన్నీ మర్చిపోయి అతని ఉన్నత పిలుపు యొక్క గురి యొద్దకు నెట్టుకొని వెళుతున్నాడు.
That's what we should be doing. That's what the church should be doing.
అదే మనము చేయవలసి ఉంటున్నది. అదే సంఘము చేయవలసి ఉంటున్నది.
And as I noticed then, God permitted Satan to give him the test. And all they tested him by the fire. They tested him also by the lion's den. And in every instant, God brought him out more than victorious.
తర్వాత నేను గమనిస్తూ ఉన్నప్పుడు సాతానుడు అతన్ని పరీక్షించుటకు దేవుడు దానికి అనుమతిచ్చాడు. ఓ, అగ్ని ద్వారా వారిని వారు పరీక్షించారు, వారిని వారు పరీక్షించారు. ఇంకా సింహపు బోను వలన కూడా ప్రతి విషయంలో దేవుడు వారిని విజయశీలుడుగా బయటకు తీసుకుని వచ్చాడు.
Many are the testings of the righteous, but God delivereth him out of them all. How marvelous that is. How we appreciate that. Trials, tribulations, tests, all working for the good.
నీతిమంతులు కలుగు ఆపదలు అనేకములు, అయితే దేవుడు వాటి అన్నిట్లో నుండి వారిని విడిపించును. ఓ, అదెంతటి ఆశ్చర్యకరము! దానిని ఎంతగా మనం శ్లాఘించవలెను. శ్రమలు, హింసలు, పరీక్షలు అన్నీ కూడా మేలు కొరకే జరుగును.
After a while, God can see that and He can put His trust in you.
And then He'll do great things for you.
కొంచెం సేపైన తర్వాత దేవుడు తన విశ్వాసాన్ని నీలో పెట్టుటకు ఆయన చూస్తాడు. అటు తర్వాత నీ కొరకు ఆయన ఘనమైన కార్యాలను చేస్తాడు.
Now we find out then that Daniel became an instrument in the hand of God while he was away from his own people, out of his own city, away from his own church, in a strange land. God used him.
అటు తర్వాత దానియేలు దేవుని చేతిలో ఒక సాధనముగా అవుటను మనం చూడగలుగుతాం. అతను తన సొంత జనులకు దూరమై కూడా, తన సొంత పట్టణానికి, సొంత సంఘానికి దూరముగా ఉండి కూడా పరాయి దేశంలో దేవుడు అతన్ని వాడుకున్నాడు.
Now you can be away from whatever you may be. You can be away from all your loved ones, or you can be away from your church, but you can still be an instrument in the hands of God. God can use you for a testimony or for anything that He wishes to use you for.
నీవు ఎక్కడో దూరముగా ఉండినప్పటికీ కూడా నీవు ప్రేమించు వారందరికీ నీవు దూరంగా ఉండవచ్చును. నీ సంఘమునకు నీవు దూరంగా ఉండగలవు. అయితే ఇంకా నీవు దేవుని చేతిలో సాధనముగా ఉండగలుగుతావు. దేవుడు నిన్ను సాక్షిగా వాడుకొనగలడు, లేదా దేవుని కొరకు దేని కొరకైనా ఆయన కోరినట్లుగా నిన్ను వాడుకొనగలడు.